నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కరీంనగర్లో మరో కొత్త కంపెనీ మోసం బయటపడిందంటూ బాధితుల గగ్గోలు. మేము మోసపోయాం అంటూ బాధితులు గోనె నరేష్, అరుణమ్మ NSTVతో మాట్లాడుతూ UNIQUE SMCS LIMITED కంపెనీ పేరుతో జిల్లాల్లో పలు మండలాలు, గ్రామాలలో ఏజెంట్లను నియమించుకొని పేద ప్రజలను నమ్మించి వారితో నెల నెల డబ్బులు కట్టించుకొని చెప్పిన టైం పీరియడ్ గడిచి ఏళ్లు గడిచినా తమకు డబ్బులు ఇవ్వకుండా తిప్పుకుంటున్నారని తెలిపారు. నెల నెల కొంత సొమ్ము గత 6 సంవత్సరాలుగా కడితే మీకు డబ్బులు వస్తాయని, మంచి కంపెనీ అని చెబితే నమ్మి డబ్బులు కట్టా. 9 ఏళ్లు దాటినా మాకు ఎలాంటి డబ్బులు ఇవ్వలేదని, తిరిగి తిరిగి కాళ్ళు అరిగాయి కానీ డబ్బులు రాలేదని, తనకు అంగవైకల్యం గల కొడుకు ఉన్నాడు అని తన కొరకు కంపెనీలో డబ్బులు కట్టినట్లు తెలిపారు. తమలాంటి బాధితులు చాలామంది ఉన్నారని, కంపెనీకి వెళ్లి అడిగితే కంపెనీ నష్టాల్లో ఉందని అంటున్నారని, సరైన సమాధానం కూడా ఇవ్వడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఎన్ఎస్టీవీ బృందం ఇటీ కంపెనీ ఆఫీస్కు వెళ్లి వివరణ కోరగా ఇన్ఛార్జ్ ఆఫీసర్ గంగాధర్ NSTVతో మాట్లాడుతూ పేమెంట్లు ఆగిన మాట వాస్తవమే, కానీ త్వరలోనే డబ్బులు చెల్లిస్తామని అన్నారు. కానీ ఖచ్చితమైన కాలపరిమితి ఏమి చెప్పలేమని నిర్లక్ష్యపు సమాధానం ఇచ్చారు.
మా ఊరు కొత్తపల్లి. మేము ఆఫీస్ అట్లా డబ్బులు కట్టినాం. ఆఫీస్ పేరు నాకు తెలియదు. మంచోళ్ళు కట్టాలి, మీ డబ్బులు మీకు వస్తాయి, మీరు 6 సంవత్సరాలు కడితే మీకు లక్ష, మీకు 50, 65,000 వస్తాయి అని చెప్పింది మంజుల. చెప్తే మేము అది నమ్ముకొని డబ్బులు కట్టాము. కట్టినాక 9 సంవత్సరాలు అవుతుంది సార్, డబ్బులు వచ్చుడు లేదు, ఏం లేదు. పోయి పోయి మా కాళ్ళే ఇదైనాయి, తొవ్వ పడ్డది. ఎప్పుడు ఈ నెల కాకపోతే ఆ నెల, ఆ నెల కాకపోతే ఈ నెల, ఈ నెల కాకపోతే ఆ నెల అని ఇన్ని రోజులు మమ్మల్ని జరుపుకొచ్చింది. ఇక వచ్చినాక మాకు బాగా బాధ అయ్యి మేము ఇక టీవీ వాళ్ళను మీ దగ్గర, ఆయన దగ్గరికి వచ్చినాం. మేము మాట్లాడుతున్నాం. నాకు వికలాంగుడు కొడుకున్నాడు, ఆయన కోసం నేను డబ్బులు అని నేను జమ చేసుకొని ఆ బ్యాంకులో కడితే మాకు ఇత్తలేరు సార్. మేము మస్తు బాధలు ఉన్నాం, మా డబ్బులు మాకు వచ్చేటట్టు చెయ్యండి.
మీరు ఎప్పటి నుంచి కడుతున్నారు సార్ ఈ డబ్బులు?
సార్, నా పేరు నరేష్ అండి.
ఓకే.
మాది కొత్తపల్లి గ్రామం, అంటే హవేలి కొత్తపల్లి అంటారు, ఇప్పుడు కరీంనగర్లో కలిసింది.
ఇది మా మదర్ వాళ్ళు, మా మదరును మా ఫాదర్కు ఇద్దరు కలిసి కట్టారు.
ఓకే.
ఇది UNIQUE SMCS అని ఒక కంపెనీ అని మా దగ్గరికి వచ్చారు.
ఓకే.
మేము ముగ్గురమే కాదని మాలా చాలా మంది కట్టారు. కొత్తపల్లి ఏరియాలో చాలా ఏరియాలో కట్టారు. ఇప్పుడు కొత్తపల్లి కాదు, చాలా జిల్లా వ్యాప్తంగా కూడా చాలా మంది బాధితులే ఉన్నారు.
ఓకే.
అసలు జరిగిన విషయం ఏంటంటే, ఇది మంత్లీ ఒక 500 రూపాయలు ఒకరి పేరు మీద అని చొప్పున ఇద్దరం కట్టారు. మా మదర్ను మా ఫాదర్ ఇద్దరు కట్టారు. ఇది ఎప్పటి నుంచి కట్టారంటే 2016 నుంచి పీరియడ్ స్టార్ట్ అయిందండి.
ఓకే.
2016 నుంచి వెళ్ళి 2022 6 years పీరియడ్లో కట్టాలని చెప్తే టోటల్గా కట్టేశాము.
ఓకే.
1 ఇయర్ లోపు మీకు వడ్డీతో సహా మీకు అమౌంట్ వస్తుందని చెప్పారు. టోటల్ మా అమ్మ పేరు మా నాన్న పేరు మీద ఇద్దరి మీద కలిపి దాదాపు 1,20,000 వరకు వస్తాయని చెప్పి చెప్పారు. ఇప్పుడు మేము 2021లో 22 లాస్ట్లో అయిపోయింది. ఇప్పుడు దాదాపు 2022 అంటే ఇప్పుడు 23, 24, 25 వచ్చింది. ఇంతవరకు ఎలాంటి కొడుకు రాలేదు. వెళ్ళి అడిగితే వస్తాయి, కంపెనీకి ఫోన్ చేయండి, కంపెనీ నెంబర్ ఉంది, కంపెనీ నష్టాలలో ఉంది, అది ఇది అని మాట్లాడుతున్నారు.
ఓకే.
ఇంతవరకు ఎలాంటి ఒక్క రూపాయి కూడా మాకు ఇవ్వలేదు.
అంటే ఎవరైనా అధికారి నెంబర్ ఇస్తున్నారా లేదంటే టోల్ ఫ్రీ నెంబర్?
అవునండి, అధికారి నెంబర్ ఇస్తున్నారు. అధికారి నెంబరు అంటే అక్కడ కంపెనీ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ అట, అతని నెంబర్ ఇస్తున్నారు.
ఓకే.
అతనికి ఎన్నిసార్లు ఫోన్ చేసినా కలవటం లేదు.
ఓకే.
ఒకవేళ కలిసి ఫోన్ మాట్లాడాలన్నా అతను హిందీలో మాట్లాడుతున్నాడు. సరే అని మేము అలా కూడా ఎవరన్నా తెలిసిన వాళ్ళతో హిందీలో మాట్లాడేసినా కానీ వాళ్ళు కరెక్ట్ అయిన సమాధానం చెప్పడం లేదు. 3.5 years నుంచి ఇదే కంటిన్యూ అవుతుంది. చాలా మంది వాళ్ళు ఏం చేయలేక లెవెల్ దగ్గరికి పోలేక తెలియదు కదా ఎవరికి.
ఓకే.
మాకు డబ్బులు కట్టించిన ఏజెంట్ వచ్చేసి కొత్తపల్లిలో ఉంటుందండి. ఆమె మంజుల, అలా భర్త దుర్గయ్య.
ఓకే.
ఆ దుర్గయ్య పేరు మీద కట్టారు. అంటే అతను ఏజెంట్గా పెట్టారు. మేము అలా దాంతోనే కట్టాము. మేము ఒక్కరేమే కాదండి.
ఏమంటున్నాడు మరి ఆయన అడిగితే ఏమంటున్నాడు ఏజెంట్ అడిగితే?
అతను అయితే ఇంకో దీనిలో మీకు ఇంకో విషయం చెప్పాలంటే అతను బాధితుడే, వన్ ఆఫ్ దెమ్.
ఓకే.
అతను కూడా కట్టాడు, నాకు తస్తే కావచ్చు అని. అతనికి డబ్బులు రావట్లేదు, మాకు రావట్లేదు. మాలాగే దాదాపు ఒక 20-30 కుటుంబాలు ఉన్నాయి కరీంనగర్ కొత్తపల్లి ఏరియాలో, వాళ్ళకు రావట్లేదు.
ఓకే. ఓకే. ఇది ఎక్కడ ఆఫీస్ ఎక్కడండి ఇది?
ఆఫీస్ ఎక్కడ అండి? మన ఆర్ఎంబి గెస్ట్ హౌస్ వెనకాల రాజు రాధా మన హైవే అనుకునే ఉంటుంది అది.
ఓకే.
అదే అంతే అండి, అక్కడనే ఉంటుంది. కానీ ఉందండి Karimnagar first floor Maruti complex, SBI building complex, Mukurampur, ఈ ఏరియాలో ఉంది.
Okay.
కొంచెం
ఆఫీస్కి వెళ్ళి ఎప్పుడైనా సంప్రదించారా మరి మీరు?
చాలా సార్లు అండి, 2.5 years నుంచి రెగ్యులర్గా ఆఫీస్కి వెళ్తూనే ఉన్నాం, చేస్తూనే ఉన్నాం. వాళ్ళకి ఇదే చెప్తున్నారు, మాకేం తెలుసు అండి, మేము ఏం చేయలేము, మీకు నెంబర్ ఉందని మీరు ఫోన్ చేయండి.
ఏమంటున్నారు వాళ్ళు? ఓకే.
కానీ అట్లా చెప్తున్నారు. మళ్ళీ ఇలా కట్టే వాళ్ళు ఇంకా కడుతున్నారు కూడా, ఇంకా కడుతున్నారు, వాళ్ళకి తెలియట్లేదు.
కడుతున్నారు ఇంకా ఇప్పటికీ కూడా కడుతున్నారు.
కొంతమంది వచ్చి తిడుతున్నారు కూడా, మాకు డబ్బులు ఇయ్యరా అది అని తిడుతున్నారు. ఆ తిట్టినా కానీ మేము ఏం చేయలేము సార్ అని చెప్తున్నారు. కానీ డబ్బులు మాత్రం తీసుకుంటారు, మళ్ళీ ఎప్పలేక
తీసుకోవడం తీసుకుంటున్నారు కానీ ఇవ్వడానికి ఇవ్వట్లేదు.
ఇవ్వట్లేదు.
ఓకే.
ఇది జరుగుతున్న విషయం.
మరి దీని మీద ఎవరికైనా ఇదివరకు అధికారులకు కంప్లీట్ చేశారా?
ఎవరికి చేయలేదండి. ఎవరికి చెప్తామన్నా ఎక్కడ ఏం తెలియదు. పోతున్నాం, వెళ్తున్నాం, వస్తున్నాం, వాళ్ళు చెప్పిన డేట్ ఫాలో అవుతున్నాం. ఎందుకంటే మేము రెగ్యులర్గా మేము ఇదే వర్క్ మీద ఉండలేం కదా. మా వర్క్ మాకు ఆ పని మేము చేసుకోవాలి, బతకాలి కాబట్టి ప్రతిసారి పోయి చేయలేం కదా ఇదే విషయాన్ని. అందుకే మీలాంటి వాళ్ళని అప్రోచ్ అయ్యింది.
ఇప్పుడు మీరు ఏం కోరుకుంటున్నారు?
ఏం లేదు సార్, మా వచ్చే డబ్బులు మాకు ఇచ్చిస్తే సరిపోతుంది. మాకు ఇంతకు మించి అవసరం లేదు. మాకు ఎన్ని రోజులు మంత్ అయినా మేము ఎంత కట్టామో అంత పీరియడ్తో మాకు వచ్చే అమౌంట్ మాది మాకు ఇచ్చేస్తే సరిపోతుంది. అలాగే చాలా మంది ఉన్నారు, వాళ్ళకు కూడా రావాలనే కోరుకుంటున్నాం కాబట్టి ఇదే విషయం మేము చెప్పదలుచుకున్నాం. మేము ముందుకు రావాల్సిన విషయం అయితే ఇది.
ఓకే. మీ పేరు?
నా పేరు నరేష్, గోనె నరేష్, తండ్రి అంజయ్య, తల్లి అరుణ.
కొత్తపల్లి కరీంనగర్.
కొత్తపల్లి అండి, కరీంనగర్లో కలిసింది. అంతకుముందు హవేలీ ఉండే, మున్సిపాలిటీ ఉండే, ఇప్పుడు కొత్తపల్లి కరీంనగర్లో మెర్జ్ అయ్యింది. ఓకే సార్, ఇంకొక చిన్న విషయం, ఇది నేను కొంచెం మర్చిపోయాను. ఇది బాండ్ పేపర్ అని ఇచ్చారు సార్. ఈ బాండ్ అనేది ఇచ్చారు మాకు. మళ్ళీ తిరిగి మా టైం పీరియడ్ అయిపోయిన తర్వాత వాళ్ళే తీసుకున్నారు. మాకు ఇంతవరకు ఎలాంటి విషయం కూడా చెప్పలేదు. మరి ఇది బాండ్ పేపర్ మా దగ్గర ఉన్న మాకు ప్రూఫ్గా చూపించుకోవడానికి ఇది కూడా లేకుండా చేశారు వాళ్ళు. ఇందులో ఉంటుంది, మీరు బాండ్ మాకు సబ్మిట్ చేస్తే మీ ఫర్దర్గా మీకు అది బాండ్ అక్కడికి వెళ్ళి మీ డబ్బులు మీకు వస్తాయని చెప్పారు. మాకు ఇది కూడా ప్రూఫ్ లేకుండా చేశారు. ఈ బాండ్ పేపర్ కేవలం మా దగ్గర ఈ ఉన్నది ఈ కట్టిన ఈ రిసిప్ట్ తప్పితే మా దగ్గర వేరే ఎలాంటిది లేదు.
ఈ మన యూనిక్ కంపెనీ అనేది దేనికి సంబంధించింది సార్ ఇది?
ఆర్డీలు ఎఫ్డీలు ఉంటాయి, సేవింగ్ పర్పస్.
ఇప్పుడు మన దగ్గర అమౌంట్ కట్టిన వాళ్ళు కరోనాకి ముందు బాండ్స్ సబ్మిట్ చేశాము, మాకు డబ్బులు రావట్లేదు, ఇప్పటికి 4 సంవత్సరాలు అయింది, పోయినప్పుడల్లా రేపు మాపు అని తిప్పుతున్నారు తప్ప ఇప్పటివరకు రూపాయి ఇవ్వలేదని చెప్పి చెప్తున్నారు.
అయితే మన రీసెంట్ చేసి స్టార్ట్ అయినాయి ఫిబ్రవరి నుంచి. కంపల్సరీ అందరూ కూడా పేమెంట్ డిసెంబర్ లోపల అందరికైతే వీళ్ళకైతే పాత ఓల్డ్ పేమెంట్ అయితే ఈ 2-3 నెలలు 3-4 నెలలు క్లియర్ చేస్తారు. ఓల్డ్ పేమెంట్ 2024, 25 సంబంధించి కొంచెం టైం పడుతుంది కాబట్టి 21, 22, 23 వచ్చిన వాళ్ళకి క్లియర్ అయిపోతుంది ఈ 2-3 నెలలు.
మామూలుగా ఇప్పటికీ చాలాసార్లు తిరిగాము మేము కంపెనీకి, పోయిన ప్రతిసారి వారం రోజులు 15 రోజులు అని చెప్పి చెప్తున్నారు తప్ప ఇన్ని సంవత్సరాలుగా తిరిగినా మా చెప్పులు అరిగినాయి తప్ప డబ్బులు రాలేదని చెప్పి చెప్తున్నారు.
కంపెనీ చేయడానికి ట్రై చేస్తుంది సార్, అందరికి పేమెంట్ చేస్తారు కంపెనీ అయితే. ఈ hotel business, real estate hotel business కదా, కొంచెం లేట్ అవుతుంది. దానికి కంపెనీ డబ్బులు ఇవ్వడానికి చేస్తుంది, అందరు కూడా పేమెంట్ చేస్తారు. కట్టిన వాళ్ళకి ఒక రూపాయి ఎక్కువ, వాళ్ళకి ఎంత పేమెంట్ రావాలో అన్ని పేమెంట్స్ ఎంత కట్టిన వాడికి ఎంత రావాలో బాండ్ మీద ఉంటుంది. ఆ కట్టిన మాత్రం అయితే కంపల్సరీ ఇస్తారు.
ఓకే, ఇస్తామనే చెప్తున్నారు తప్ప ఎప్పుడు ఇస్తామనేది క్లారిటీ లేదు కదా సార్.
ఇస్తారు, కంపల్సరీ ఇస్తారు, క్లియర్ చేస్తారు.
అదే ఒక డేట్ చెప్పండి, ఒక డేట్.
డేట్ నేను చెప్పాలా సార్, పైనుంచి రావాలి సార్, నేను డేట్ చెప్పడానికి నాకు లేదు.
అంటే ప్రతిసారి ఇప్పటికి 4 ఏళ్ళు గడిచింది సార్, చెప్తూ పోతూ ఉంటే ఇది ఇంకా
ఏదైనా కంపెనీ పై వాళ్ళు చెప్పింది నేను చెప్పాలి. నా దగ్గరికి వెళ్ళి డబ్బులు ఉండవు, కంపెనీ నుంచి రావాలి. ఇక్కడ కొత్త బిజినెస్ ఏం లేదు కాబట్టి, పాత బిజినెస్ కాబట్టి ఎగ్జిట్ కస్టమర్ కాబట్టి అక్కడి నుంచి డబ్బులు రావాలి, హెడ్ ఆఫీస్ నుంచి డబ్బులు రావాలి.
ఓకే, మీ పేరు సార్?
నా పేరు గంగాధర్ బిల్లా,
మీరు ఇన్ఛార్జా ఇక్కడ, మేనేజరా?
ఇన్ఛార్జ్.
ఎక్కడ మీది? ఎక్కడ మీది? నిజంగా ప్రతి ఊళ్ళో కవర్ చేసినట్టున్నారు కదా.
అదే
లేదు, కావాలంటే డ్రాప్ తీసిస్తా. నేను తీసాను, తీసి కావాలంటే
కోపం బాగా వస్తుందా తక్కువ?
నువ్వు బాబా తెలుసు.
తెలుసు, మీరు పరిస్థితి అట్లుంది, ఆఫీస్ పరిస్థితి అట్లుంది.
అంటే
మరి బయట రోడ్డు మీద కోపం అనేది నమ్ముతా?
మేము ఏం చేయలేము. మేము కోపం మీద అవసరం లేదు కదా. మేము ఏం చేయలేము. నీకు తీసిస్తా అంటే నీకు అదే.
ఇప్పుడు అడిగితే ఏమన్నాడే?
లేదు సార్, టైం పడుతుంది, పడతాయి. ఇప్పుడు మొన్న ఇస్తే పడతాయి, పాత లేవని.
అంటే దీనికి ఏమైనా టైం లిమిట్ ఉంటుంది అట్నా?
ఏం లేదు దానికి.
మరి ఏం లేనిది ఇచ్చినాక వెంటనే పడాలి కదా 4-5 రోజులు.
4-5 రోజులు కాదు, ఇప్పుడు లేదు, పాత లేవు, పాత లేవు అన్న. ఇంకా నేను మొన్ననే ఇచ్చి అంటాను.
మీరు ఫిక్స్డ్ డిపాజిట్ నెలకు ఎన్ని కట్టుడా?
నేను ఫిక్స్డ్ డిపాజిట్ 50,000 చేసిన.
ఎంత? 50,000 చేసిరా?
7 సంవత్సరాల ఏమో టైం.
50,000 కడితే 1.5 లక్ష వస్తుందా?
90,000 ఏమో వస్తున్నాయి.
అదేంది అంత తక్కువ? 25,000 కట్టిన వాళ్ళకి 50,000 వచ్చినప్పుడు నువ్వు 50,000కి లక్ష రావాలిగా.
అదే 1,90,000 చిల్లర ఉన్నది.
ఎప్పుడు వస్తాయని చెప్పిండే? ఎప్పుడు వస్తాయని చెప్పిండు?
నెల అంటాడుగా.
ఎప్పుడు ఇచ్చిర్రు బాడు మీరు?
మేము చాలా రోజులు అవుతుంది,
ఎంత సంవత్సరం అవుతుందా? ఎక్కువ అవుతుందా?
2 ఏళ్ళు దాటిపోయింది.
అదే మాట్లాడదాంపా.
2 ఏళ్ళు దాటిందా? మరి అప్పటి నుంచి ఇప్పుడు వస్తాయి ఎప్పుడు వస్తాయనే చెప్తాడా?
చెప్తారు మరి ఇక వాళ్ళ వచ్చే అది గంగిపల్లి మానుకున్నాం.
ఎక్కడ మీది? గంగిపల్లి, మనకుంటుంది గంగిపల్లి. వేరే
ఏజెంటా మీరు? ఏజెంటా
కాదు
ఏజెంట్ కాదు
లేకపోతే ఎంత కట్టారు?
కాదు కాదు, కట్టాం అప్పుడు. ఎంత రసీదులు ఉన్నాయి కట్టినాయి,
అంటే ఒక్కరికి కట్టిరా ఇద్దరియా?
ఒక్కలా కట్టినాం,
మనిషికి 500.
అక్కడ పెరిగినా కట్టినాం. ఇక 32,000 వస్తాయి.
ఎంత నెలకు 500?
నెలకు 800 మీదనే ఉన్నది ఖర్చు. రసీదు వస్తాయంటే మరి వస్తాయా రావని మాకు డౌట్ అని 32,000 వస్తాయంటాను.
అంటే 70,000 అని చెప్పిండా? 70,000 వస్తాయి అన్నాడా? అవి ఎన్ని నెలలు కట్టారు?
అది ఉన్నది దాని అది నాకు నోటికి కాదు లేదు కానీ
అంటే మామూలుగా గుర్తుంటుంది కదా ఎన్ని నెలలు కట్టినామని.
అది ఇంటికాడ అన్ని ఇంటికాడనే ఉన్నాయి అన్నీ. కానీ ఎన్ని వస్తాయో అది వచ్చేదాకా తెలియదు.
ఇప్పటికి ఎన్నిసార్లు?